ఏడు సంవత్సరాలు అలాగే కాలయాపన చేశారు ఇప్పుడున్న ముఖ్యమంత్రి. మీరేమమ్మా, మేము మీకు అండగా ఉంటాం తప్పకుండా. ఏదైతే మొదటి నుంచి కూడా నాన్నగారి నుంచి కూడా ఎలాగైతే మహిళలకు ఆర్థిక సమానత అయితేనేమి, అలాగే మహిళలకు విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయడం అయితేనేమి, ఇలా ఎన్నో మహిళలకు స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్స్ ఎప్పుడు మహిళలకి అన్ని విషయాల్లో ప్రాముఖ్యత ఇచ్చుకుంటూ వచ్చింది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. తప్పకుండా మీరు మీకు మేము అండగా ఉంటాం. తప్పకుండా ఏముంది, ఇంకో రెండు నెలలు రెండు మూడు నెలలు అయిపోయింది. కానీ మీ విప్లవాన్ని మాత్రం మీరు ఆపద్దమ్మా. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ వాగ్దానం ఏదో చేస్తున్నాడు మళ్ళీ ఇదిగో మీకు మళ్ళీ మేము ప్రభుత్వం రాగానే, అధికారంలోకి రాగానే, మళ్ళీ ఎన్నికలు అవ్వగానే మీకు ఇస్తామని ఆ ఈ యొక్క ఉచిత పథకాలు జనాలు కూడా అదే చెప్తున్నాం.
మా సమస్య పరిష్కారం
ఈ ఉచిత పథకాలు భ్రమలో పడద్దు మీరు. ఇలా ఎన్నో వాగ్దానాలు చేస్తారు, ఏముంది తెలిసిందా మీకు? జవాబుదారీ ప్రభుత్వం అంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు మాట ఇచ్చిన మా వాగ్దానాలన్నీ నిలబెట్టుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. సో మీకు మేము తప్పకుండా అండగా ఉంటాం. నేను రేపు వస్తున్నా మళ్ళీ, నేను హిందూపూర్కి వచ్చినప్పుడు మేము మన అందరిని కలుస్తాను నేను. తప్పకుండా కొంచెం ధైర్యంగా ఉండండి అమ్మా.
సార్, మీరు అక్కడ దూరం నుంచి మా
అలాగే డిఏలు డిఏలు అన్ని కట్ చేశారు, ఏమీ ఇవ్వట్లేదు.
సార్ మీరు
పెంచుతా ఉన్న జీతాలు పెంచలేదు. వాళ్ళు చూస్తున్నా మన రాష్ట్ర పరిస్థితి ఎలా ఉందో. ఇవాళ జనానికి అందరు కూడా చెప్పేది ఒకటే, ఈ ఉచిత వాగ్దానాలు, ఉత్తుత్తి వాగ్దానాలు, ఏదో గాల్లో మేడలు కట్టడం,
దగ్గర వెనక్కి తీసిరు, ఎందుకు ముందు పెడతారు?
అలాగే ఉచిత పథకాలు, ఈ భ్రమలో పడి మీ మీ జీవితాన్ని మీరు నాశనం చేసుకోవద్దని. సో మీకంతా మేము తెలుగుదేశం ఎప్పుడు అండగా ఉంటుంది. రేపు వచ్చే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి తప్పకుండా మీ యొక్క సమస్యలన్నీ తీరుస్తాం. తప్పకుండా మీకు ఎప్పుడు అండగా ఉంటాను నేను, ప్రభుత్వ పార్టీ అండగా ఉంటుంది. రేపు అధికారంలోకి రాగానే మీ యొక్క అన్ని సమస్యలు పరిష్కారం చేస్తాం తప్పకుండా.
సార్ నమస్తే సార్.
ధన్యవాదాలు అమ్మా.
మాకు మీరు దూరం నుంచి ఉండడం కాదు, మాకు దగ్గర వచ్చి మాకు మద్దతు ఇస్తూ మేము వచ్చిన తర్వాత
వస్తానమ్మా, వచ్చేవారు నేను వస్తానని చెప్పాను కదా, వచ్చేప్పుడు తప్పకుండా వచ్చి మిమ్మల్ని కలుస్తాను నేను.
అదే సార్, అంటే మా మీరు వస్తే మాకు గ్రాడ్యుటీ అమలు చేస్తారా, లేదా కనీస వేతనం ఇస్తారా, లేదా రిటైర్మెంట్ బెనిఫిట్ ఇస్తారా? అది అంటే మీరు చేయబోయేది ఏమనేది ఒక మేనిఫెస్టోలో మాకు ఒక డిమాండ్ చేర్చండి సార్. అదే మీ నుంచి మేము కోరుకునేది. ఇంతమంది మహిళ ఇంతమంది మహిళలు మీకు అంటే ప్రతిపక్షానికి అధికార పక్షానికి ఎంత అధికారం ఉందో ఈ రోజు ప్రధానంగా మీరు ప్రతిపక్షంలో ఉండి
అలాగే
చెయ్యి వెనక్కి తీసుకురా, ఎందుకు ముందుకు పోతుంది?
చంద్రబాబు నాయుడు గారి వియంకులుగా ఉన్న మా ఎమ్మెల్యే గారికి మీకు ఆ ముఖ్యమంత్రి దగ్గర పోయి చంద్రబాబు గారి దగ్గరకు వెళ్ళి మాట్లాడే అంత చనువు ఉంది కాబట్టి మేము ఈరోజు మీ నుంచిన్న ఒక వాయిస్ అంగన్వాడీ సమస్యలు పరిష్కారం కావాలనేదే మా ఉద్దేశము. ఇంతమంది మహిళలు మీకోసం వచ్చాము, మా డిమాండ్స్ని నెరవేరుస్తారన్న నమ్మకంతోనే ఈ ఈరోజు మహిళలందరూ కూడా మీ ఇంటికి వచ్చామన్నా.
అవునమ్మా. అమ్మా
మీరు మా దగ్గరకు వచ్చి మా సమస్యలు విని మాకు మద్దతు ఇవ్వాల్సిందిగా తెలియజేస్తున్నాము.
అమ్మా
హిందూపురం కార్యదర్శి అని.
అలాగే, తప్పకుండా తప్పకుండా.
ధన్యవాదాలు. Thank you sir, thank you madam గారు, thank you sir.